రాష్ట్ర ప్రభుత్వం దేవాలయ విస్తరణ ఇస్తూ ఉంటుంది. దాన్ని ఇక పునర్నిర్మాణం అట. ఎక్కడో 1100 సంవత్సరాల క్రితం నిర్మాణం అయిన దాన్ని పునర్నిర్మాణం ఏంది అర్థమవుతలేదు. ఆ పదమే తప్పు. ఈ దేవాలయాల విస్తరణలో భాగంగా దేవాలయం మూసేస్తాం, జూన్ 12కి అడుగుతూ ఉన్నాం. ఇది వ్యక్తిగత అభిప్రాయమా లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయమా, దేవాదాయ శాఖ తీసుకున్నా లేకుంటే దేవాదాయ మంత్రి తీసుకున్నా చెప్పాలి. మరి వాటన్ని పక్కబెట్టి 15 నుంచి దేవాలయం బంద్ చేస్తాం, లేకుంటే లోపల ఉన్న దేవాలయాన్ని తీసేస్తాం. దాదాపు 4 సార్లు ప్లాన్ మారింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. లోపల ఉన్న పరివార దేవతలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఈ దేవాలయమే నిజంగా కూడా శివకేశవుల్ది. అనేక రకాల దేవాలయం. ఇంతకుముందు నేను మీటింగ్లో చెప్పినట్టుగా ఎన్ని రకాల దేవుళ్ళు ఒకసారి ఆలోచించారు. వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, అనంతపద్మ స్వామి, శ్రీరామచంద్రుడు, కాలభైరవుడు, కాశీ విశ్వేశ్వరుడు, బాలత్రిపురవారు, మహిషాసురమర్దిని, దక్షిణామూర్తి, ఇవన్నీ ఎన్ని రకాల దేవాలయ సముదాయం ఇది. ఏ ఒక్కటి కూడా ముట్టుకోవడానికి వీల్లేదు. 1979లో ముఖ్యమైన దేవాలయాల నుంచి విస్తరణ చేసిరు దాన్ని. మళ్ళీ విస్తరణ అనేది 50 సంవత్సరాలకు విస్తరణ చేసుకుంటూ పోతారా అంటే హిందూ ధర్మం మీద లేకుంటే హిందువుల పట్ల ఏ రకంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందో తెలుస్తూ ఉంది. వ్యక్తిగత ప్రతిష్ట కోసం చేసే పని తప్పితే ఇది నిజంగా కూడా యాత్రికులకు ఏమాత్రం కూడా సదుపాయం లేదు. తిరుమల తిరుపతి దేవస్థానం ఊహించుకున్నట్టయితే గర్భాలయం ఇంతకంటే పెద్దగా ఉందా, లేకుంటే వేరే దేవాలయాలు తీసుకున్న గర్భాలయం ఇంతకంటే పెద్దగా ఉన్నదా? విస్తరణ కోసం గత ప్రభుత్వం 30 ఎకరాలు తీసుకున్నది. ఆ డెవలప్మెంట్ ఆ పక్క స్టార్ట్ చేసుకోమను, మనం వదలడం లేదు. దాంట్లో అనేకం ఉన్నాయి. ఇప్పుడు ధర్మగుండం తీసుకుపోయి రెండో దాన్ని మోక్షగుండం చేస్తూ ఉన్నారు. అప్పటి ప్లాన్లో 2015లో ఇదే శృంగేరి పీఠ దగ్గరకు వేరే ప్లాన్ తీసుకుపోయారు. ఇప్పుడు మళ్ళీ వేరే ప్లాన్ తీసుకుపోతా ఉన్నారు. దేవాదాయ శాఖ అధికారులు ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీకి భజన చేసే విధంగా తయారవుతూ ఉన్నారు. స్థపతి చెప్తా ఉన్నాడు వాస్తుకు లేదని. వాస్తుకు లేదు, ఆగమశాస్త్రం లేకుంటే ఆగమశాస్త్ర ప్రకారం మరి దేవాలయంలో కూడా, నటనని దేవాలయంలో కూడా ఒక సమాధి ఉండొచ్చా చెప్పాలంటే, దర్గా ఉండొచ్చా? దానికి సమాధానం లేదు. దాని మైనారిటీల గురించి మాట్లాడే దమ్ము లేదు, ఈ దర్గా గురించి మాట్లాడే దమ్ము లేదు. ఏమైనా మాట్లాడితే దేవాలయం తీసేస్తాం, విగ్రహాలను తీసేస్తాం, లేకుంటే కోటి లింగాలను తీసేస్తామని చెప్తా ఉన్నారు. ఒక 50 సంవత్సరాల కిందకి పోతే మన చిన్నప్పుడు ఆ కోటి లింగాల పాటలు పాడుకుంటూ నడుచుకుంటూ వచ్చారు ఇక్కడికి. మరి అంత ప్రాశస్త్యం ఉన్న దాన్ని తీసేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా కూడా దేవాలయం బంద్ చేసడానికి వీల్లేదు. దేవాలయం ఉన్న పరివార దేవతలు కూడా ఎవరిని కూడా ముట్టుకునే కూడా మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా 14 నాడు కూడా నిరసన కార్యక్రమంగా బంద్ను కూడా విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.